ఓం నమ శివాయ. జయ కొండదేవత మహాశక్తి అమ్మవారు వనదేవత. జయ కొండదేవతాయ నమః. జయ సమ్మక్కాయ నమః. జయ సారలమ్మాయ నమః. జయ అమ్మవారు దేవి మహాశక్తి స్వరూపిణి. జయ వనదేవతాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది వరకు పన్నెండు రాసుల వాళ్ళకి ఈ నూతన సంవత్సరమున ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది లోపులో స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ ధనలాభము, వ్యాపారము, ఉద్యోగము, సంతానము, పెళ్ళి, ఉద్యోగము, వివాహము, జీవిత సమస్య, వైవాహిక జీవితము, కోర్టు సమస్యలు, భూమి సమస్యలు, సినిమా ఫీల్డ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి, రియల్ ఎస్టేట్లో ఉండవలసిన వాళ్ళకి ఎలా ఉంది, ఎలా జరుగుతుంది, ఎలా జరగబోతుంది అనేది ఈ పన్నెండు రాసుల వాళ్ళకి నేను ఇప్పుడు మీ గురించి అన్ని విషయాలు నేను వివరంగా చెప్పబోతున్నాను. ఈ వీడియోని మీరు లాస్ట్ వరకు మీరు చూసినట్టుగైతే మీకు అన్ని విషయాలు మీకు అర్థమవుతాయి. తదుపరి రాశి తులరాశి. ఈ తులరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ చిత్తా నక్షత్రము మూడు నాలుగు పాదములు అనగా, స్వాతి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా, విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదములు అనగా కలిస్తేనే తులరాశి ఫలితాలు. ఈ తులరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ధనప్రాప్తి యోగం అంటే లక్ష్మీ కటాక్షంలో చూసుకుంటే వీళ్ళకి ఆదాయంలో పదకొండు, ఖర్చులో ఐదు, రాజపూజిత రెండు, అవమానాలు రెండు. కాబట్టి ఎంత మంచి అనిపించుకుంటారో అంత చెడు అయిపోతుంటుంది వాళ్ళకి. మరి ఆదాయంలో చూసుకుంటే పదకొండు శాతం చాలా బాగుంది. మరి ఆదాయంలో బాగుంది అని మరి ఏది పెడితే అది కొనటం, ఏది పెడితే అది ఖర్చు పెట్టడం, ఎప్పుడు పెడితే అప్పుడు టైం టు టైం కాకోకుండా వేళ విశేషాలు కొన్ని ఉంటాయి దీంట్లో. ఈ తులరాశి వాళ్ళకి మేనుగా వేళ విశేషాలు కొన్ని ఉంటాయి. ఆ వేళ విశేషంలో వీళ్ళు నడిచినట్టుగైతే వీళ్ళకి మంచి శుభ ఫలితాలు ఉంటాయి. మరి వ్యాపార రంగంలో ఉండవలసిన వాళ్ళకి, ఉద్యోగ రంగంలో ఉండవలసిన వాళ్ళకి వీళ్ళకి మంచి మంచి శుభ ఫలితాలు పొందబోతున్నారు. మరి విద్యారంగంలో, విదేశాల ప్రయాణాలలో కూడా వీళ్ళకి మంచి విద్య, మంచి ఆలోచన, మంచి ఉద్యోగము ప్రాప్తి అయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి ఆరోగ్యపరంగా చూసుకుంటే కొంత ఇబ్బంది అయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి వైవాహిక జీవితంలో చూస్తే అన్ని విధానాలుగా ఒక మాదిరిగా పోతుంది. అంటే ఫస్ట్లో ఉన్నంత విధానం ఇప్పుడు కనబడుతున్నాయి. కొన్ని సమస్యలు కూడా కొన్ని వచ్చే సిచ్యువేషన్లు కూడా కొన్ని కనబడుతున్నాయి. అవి మీరు కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకోవాలి. మరి కోర్టు సమస్యలు, మరి భూమి సమస్యలు, అన్నదమ్ముల మధ్యలో కొన్ని కలహాలు, మరి భూమి తగాదులు, మానసికమైన ఇంట్లో తగాదులు, ఇలాంటి సమస్యల్లో చాలా వరకు సతమతమయ్యే వాళ్ళందరికీ వీళ్ళకి ఒక మంచి అద్భుతమైన అదృష్ట బలం అనేది రాబోతుంది. మరి వీళ్ళకి అద్భుత అద్భుతమైన అదృష్ట బలం అంటే వీళ్ళు ఊహించని అదృష్ట లక్కు అంటారు. అది వ్యాపార రంగంలో, ఉద్యోగ రంగంలో, స్త్రీ రంగంలో, పురుష రంగంలో, ఏ రంగంలో అయినా కానీ ఒక రంగంలో నుంచి వీళ్ళకి అనుకోకుండా టక్కన ఎదురవుతుంది. ఆ వచ్చిన రంగాన్ని వీళ్ళు కరెక్ట్గా దాని గురించి వీళ్ళు పాటించి దాని గురించి చర్య తీసుకునేట్టుగైతే వీళ్ళు అనుకున్న దానికి తప్పకుండా సాధిస్తారు. ఆ సాధించవచ్చులే, ఏం కాదులే, ఇది కాదులే, ఇంకోటి వస్తుందిలే అని వీళ్ళు అశ్రద్ధగా వీళ్ళు పాటించినట్టుగైతే అదో గతి పాలయ్యే మార్గాలు కనబడుతున్నాయి. దానివల్ల వీళ్ళకి మైండ్, మనసు, ఆరోగ్యము, సంపద మొత్తం బ్రేక్ అయిపోతుంటుంది. దానివల్ల వీళ్ళకి కుదురు అనేది పెద్దగా ఉండదు. మరి ఎక్కువగా వీళ్ళు పూజించాల్సింది శ్రీ వెంకటేశ్వర స్వామిని వీళ్ళు ఎక్కువగా పూజించాలి. దాంతోపాటు శ్రీ కనకదుర్గ అమ్మవారిని పూజించాలి. మరి ఈ అమ్మవారిని పూజించిన తర్వాత శ్రీ శనివారం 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 శనివారము తొమ్మిది శనివారాలు వెంకటేశ్వర స్వామికి మీ ఇంట్లో పూజా బలం పెట్టుకోవాలి. అది ఏడు వారాల పూజ అంటారు. ఆ ఏడు వారాల పూజని ఇంట్లో దగ్గర వాళ్ళని దాపు వాళ్ళని పిలిపించేసి మనం కొన్ని పిండితో తయారు చేసిన పమిదల్ని తయారు చేసి ఆ పమిదిలో నూనె పోసి మూడు రకాల నూనె పోసి ఏడు నూ ఏడు ఒత్తులు వెలిగించి ఆ ఏడు ఒత్తులు వెలిగించిన తర్వాత ఆ అక్కడ ఒక ఒక ప్లేట్లో నవధాన్యాలు పోసి బియ్యం పోసి దాంట్లో ఇస్త్రాకేసి దాంట్లో పసుపు కుంకుమ వేసి పూలు కొబ్బరికాయ అన్నీ పెట్టేసి దాంట్లో శ్రీ కనకదుర్గ తర్వాత శ్రీ వెంకటేశ్వర స్వామి పటాన్ని పెట్టి, లేదా వాళ్ళ విగ్రహాలు ఉన్నా కూడా రెండు విగ్రహాలు పెట్టేసి మీరు పూజించినట్టుకైతే తప్పకుండా హండ్రెడ్ శాతం మీకు జయప్రదం అనేది కలుగుతుంది, మనశ్శాంతి కలుగుతుంది. విద్యారంగంలో కానీ, మీ పిల్లలకి చదువులు కానీ, మీకు మానసికమైన ఇబ్బందులు కానీ, మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా పటాపంచలైపోయి మీకు మనశ్శాంతి కలిగే మార్గాలు కూడా మీ జాతక యోగంలో కూడా చాలా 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 వరకు అభివృద్ధిగా రావాల్సిన యోగం అనేది మీకు కనబడుతుంది. కాబట్టి మీరు ముఖ్యంగా వ్యాపార రంగంలో ఉండవలసిన వాళ్ళకి, ఈ రియల్ ఎస్టేట్ చేయాల్సిన వాళ్ళకి కొంత లాభ నష్టాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకొని మీరు ఎక్కువగా పార్ట్నర్స్గా ఉండకోకుండా స్వహాశక్తిగా కొన్ని పాటించి సొంతంగా కొన్ని చేసినట్టుగైతే మీకు రంగంలో మీరు చేయాల్సిన రంగంలో తప్పకుండా అభివృద్ధి అయ్యే మార్గాలు మీ జాతకంలో కనబడుతున్నాయి. కాబట్టి ఇప్పుడు మీ యోగాన్ని బట్టి మీ నక్షత్రాన్ని బట్టి చూసుకుంటే మీకు దూర ప్రయాణాలు కనబడుతున్నాయి. దూర ప్రయాణాలు, ఆ దూర ప్రయాణాల వలన మీకు దర్శనాల వలన ఆ భగవంతుడు కటాక్షం అనేది మీకు కరు కరుణా కరుణా కటాక్షం అనేది మీకు విజయవంతమయ్యే మార్గాలు ఉన్నాయి. మరి అది అయిన తర్వాతే మీకు ఏ కార్యక్రమమైనా విజయవంతం అవుతుంది. మరి ఏది కాకోకుండా మీరు ఏది చేసినా కూడా మీకు సెట్ కాదు. ఆ భగవంతుని తలుచుకొని మీరు చేయండి, తప్పకుండా మీకు విజయవంతం అవుతుంది. గత సంవత్సరంలో అనేది చాలా వరకు కొన్ని నష్టాలు జరిగినాయి. కొన్ని భూకంపాలు, కొన్ని ఇబ్బందులు, రాజకీయంలో కూడా కొన్ని చేంజెస్లు అలాంటివి కొన్ని జరిగినాయి. మరి ఇప్పుడు ఈ సంవత్సరంలో కూడా, ఈ విశ్వవసునామ సంవత్సరంలో కూడా ఈ విశ్వం మొత్తానికి ఒక మంచి జరగబోతుంది. అంటే డబ్బు రూపంలో వాళ్ళు సంపాదించ వాళ్ళు ఎన్నో రోజుల నుంచి సంపాదించుకోకుండా బాధపడే వాళ్ళు కూడా ఇప్పుడు ఈ విశ్వవస్తునామ సంవత్సరమున వాళ్ళకి ఏ రూపంలో నుంచో ఒక రూపంలో వాళ్ళకి ముఖ్యంగా ధనప్రాప్తి కలుగుతుంది. ఆ ధనప్రాప్తి వల్ల వాళ్ళు ఒక సెటిల్మెంట్ అయిపోయి ఒక కుదురుగా నిలబడి విజయవంతమయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఈ సంవత్సరంలో మరి కొన్ని కొన్ని సమస్యలు అనేది కొన్ని ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. సముద్రంలో కొన్ని భూకంపాలు వచ్చే సిచ్యువేషన్లు కొన్ని కనబడుతున్నాయి. తర్వాత మనకి ఇండియాలో మెయిన్గా కొన్ని భూకంపాలు కానీ, కొన్ని వైరస్ ప్రాబ్లమ్స్ కానీ, కొన్ని వచ్చే సిచ్యువేషన్లు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి రాజకీయ పరంగా కూడా చాలా వరకు కొంచెం ఆందోళన కొంచెం రాబోతుంది. రాజకీయ నాయకుల్లో కానీ, సినీ ఫీల్డ్లో కానీ, సినీ రంగంలో కానీ, తర్వాత మన మెయిన్ మెయిన్ విఐపి క్యాండిడేట్ అంటారు కదా, విఐపి వాళ్ళందరిని కూడా సెలబ్రిటీ అంటారు కదా వాళ్ళని, వాళ్ళకు కూడా కొన్ని సమస్యలు కూడా కొన్ని రాబోతున్నాయి. అవి లేనిపోయిన సమస్యలు వాళ్ళకి వచ్చి వాళ్ళ ఇళ్ళ మీద కొన్ని ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు కానీ, వేరే సమస్యలు కానీ, స్త్రీ సమస్యలు కానీ, కొన్ని లేనిపోయిన సమస్యలు కూడా వాళ్ళ మీద కొన్ని పడే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకోకోకుండా అశార్థగా మీరు పాటించినట్టుగైతే చాలా వరకు అధోగతి పాలే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి దేనికైనా తొక్కితే రాయి మొక్కితే దేవుడు. నమ్మకంతో ఏదైనా అవుతుంది కానీ నమ్మకం లేనిది ఏదీ కాదు ఈ ప్రపంచంలో. కాబట్టి దేనికైనా ఒక టైం రావాలి. ఆ టైం అనేది ఈ విశ్వవసునామ సంవత్సరమున మీ అందరికీ ఒక మంచి శుభవార్త వినబోతున్నారు. మంచి మంచి కార్యక్రమాలు విజయవంతమయ్యే మార్గాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఇక ఎక్కడెక్కడో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మీరు సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి మీకు ఏం జరుగుతుంది, మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీరు చేసే ఆఫీసులో ఏముంది, మీరు చేసే వ్యవసాయంలో ఎలా ఉంది, మీరు చేసే రియల్ ఎస్టేట్లో ఎలా ఉంది అనేది ఏ సమస్య ఉన్నా కూడా మేము మీ పేరుని బట్టి సమయాన్ని బట్టి మేము చూసి అన్ని సమస్యలకి అంజనం వేసి జాతక విధానాన్ని మేము చూసి చెప్పగలుగుతాము. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.